హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారండి? అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. అయితే నేను ఈరోజు మార్కెట్కి వెళ్ళానండి. చాలా సింపుల్గా నా బడ్జెట్కి తగినట్టు మార్కెట్ చేద్దామని 2000 తీసుకుని మార్కెట్కి వీరావేశంలో వెళ్ళాను ఫ్రెండ్స్. ఇంకా చాలా డబ్బులు మిగిలిపోతాయని కూడా నేను అనుకున్నాను, కానీ తిరిగి ఒక్క రూపాయి కూడా నేను ఇంటికి తెచ్చుకోలేదు. నేను ఏమేమి కొన్నానో ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. రేట్లు అయితే చాలా మండిపోతున్నాయండి. మామూలుగా కిరాణా సామాన్లు తీసుకున్నాను, ఇక్కడే నాకు 800 ఎగిరిపోయిందండి. అంటే పులిహోరకు కావలసిన సామాన్లు, తర్వాత అటుకుల బూరెలకి, తర్వాత పరమాన్నానికి, తర్వాత అరిటాకులు 2 కట్టలు 20 రూపాయలకి తీసుకున్నానండి. చామంతి పూలు పావు కేజీ 100 రూపాయలు చెప్పారు ఫ్రెండ్స్. నేనైతే పావులో సగం తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ 50 రూపాయలు అన్నమాట. అంటే నేను అన్నీ మూడేసి రకాలు పెడతానండి. 3 రకాల పువ్వులు, 3 రకాల పళ్ళు, ఇలా అన్నమాట. 3 రకాల వంటలు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇంకా మాకు తెలిసిన వాళ్ళైతే నాకు కొంచెం పువ్వులు ఇచ్చారండి. అంటే మనం డెకరేషన్లో వాడతాం కదా, అలాంటి పువ్వులు అన్నమాట. వీటితో అమ్మవారి పీఠానికి డెకరేటింగ్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి నేను అనుకున్నాను. ఆ తర్వాత మా ఇంట్లో వచ్చిన పువ్వుల్లో నేను 2 రోజుల నుంచి కోసి జాగ్రత్తగా మాల కట్టి ఉంచానండి అమ్మవారి పటానికి వేయడానికి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, రేట్లు అయితే చాలా మండిపోతున్నాయండి. ఇంకా ఇంత అంత రేట్లు కాదు. ఇంకా నేను ఈ సంవత్సరం అయితే గోల్డ్ కూడా ఏం తీసుకోలేదు ఫ్రెండ్స్. పసుపు కొమ్ము పెడదాము అమ్మవారికి అనేసి. ఇది
3 రకాల పళ్ళు అని చెప్పి తీసుకున్నాను.
ఈ పళ్ళు 2 రకాలు కలిపి 50 రూపాయలండి. అరటిపళ్ళు కూడా తీసుకున్నాను నేను. అరటిపళ్ళు ఒకటి పెడ 70 రూపాయలు పడిందండి. ఇదిగోండి చెరుకర్రలు తీసుకున్నాను, 20 రూపాయలకి 3 ముక్కలు ఇచ్చారు. మామూలుగా ఎప్పట్లాగే గాజులు అయితే డజన్ 20 రూపాయలండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. కలవ పువ్వు ఒక్కటి 20 రూపాయలు ఫ్రెండ్స్. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పువ్వు కదా అని చెప్పి తీసుకున్నాను. కొనేటప్పుడు చాలా ఏదోలా అనిపించిందండి. ఇదిగోండి నేను ముగ్గురాళ్ళు కూడా తీసుకున్నాను, మనకి ఎలాగో అవసరమే కదా అని చెప్పేసి. ఇదిగోండి అరటిపళ్ళు అయితే 70 రూపాయలండి పేడ. చాలా బేరం ఆడితే ఆయన 70 రూపాయలకి ఇచ్చారు, లేకపోతే 100 రూపాయలకి అసలు తగ్గదని చెప్పేశారు. ఆ తర్వాత మొక్కజొన్న పొత్తులు తీసుకున్నానండి. ఇంకా ఎంత సింపుల్గా చేసినా ఫ్రెండ్స్ నా చెయ్యి దాటిపోయింది. కాస్త తమలపాకులు మాత్రం రేటు తక్కువ అనిపించేయండి. ఆ కట్టంతా 10 రూపాయలకి తీసుకున్నాను నేను. కొబ్బరికాయలు ఒక్కొక్కటి 25 రూపాయలు పడింది ఫ్రెండ్స్. మరీ చిన్నవి తీసుకోలేం కదా, అందుకని చెప్పేసి నేను మీడియం సైజు 3 కొబ్బరికాయలు తీసుకున్నానండి. ఇంకా ఆ తర్వాత పూజా సామాన్ల విషయాలకు వస్తే అదిగోండి ఒత్తుల ప్యాకెట్టు, గంధం డబ్బా, దారపురీలు, తర్వాత హారతి కర్పూరం, ఇవన్నీ కలిపి అక్కడే నేను 250 రూపాయలు నేను బిల్లు చేశానండి.
ఇంకా నేను చీర, గాజులు అలాంటివన్నీ మొన్నే కొన్ని తీసుకున్నాను ఫ్రెండ్స్. అవి మీకు కూడా చూపించాను, చూస్తున్నారు కదా. ఎంత మనం సింపుల్గా చేసుకుందామన్నా సరే నాకైతే 2000 అయ్యిందండి. ఇంటికైతే నేను ఏమీ డబ్బులు తెచ్చుకోలేదు ఫ్రెండ్స్. పోనీ ఇందులో నేను ఏమైనా వేస్ట్గా ఖర్చు పెట్టేశానా అని ఒకటికి రెండు సార్లు లెక్క కూడా వేసుకున్నాను. కాకపోతే ఇందులోనే మాకు ఆటోలకు కూడా నేను మా పాప వెళ్ళాము, ఆటోకి కూడా ఇందులో డబ్బులేనండి. ఆటోకి 80 రూపాయలు అయిపోయింది. చెరుకు సోడా తాగాము, అదొక 20 రూపాయలు అయిపోయిందండి. ఇంతకు మించి మేము పర్సనల్గా ఏమీ ఖర్చు పెట్టుకోలేదు ఫ్రెండ్స్. ఒక కత్తిరి ఒకటి తీసుకున్నానండి 120 రూపీస్కి, ఎందుకంటే నాకు మిషన్ కుట్టుకోవడానికి నాకు కత్తిరి లేదని చెప్పేసి చూస్తున్నారు కదా. ఇంకా ఇక్కడ చూపిస్తున్న మామిడాకులు అయితే నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోంచి కోసుకొచ్చామండి. లేకపోతే వాటికే ఒక 30 రూపాయలు 40 రూపాయలు పెట్టాల్సి వచ్చేది. నా మార్కెట్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన మధ్యతరగతి కుటుంబాల్లో ఎంత గుత్తంగా మార్కెట్ చేద్దామన్నా ఇలా చేయి దాటిపోయిన ఖర్చులు, రాబడి తక్కువ, ఖర్చులు ఎక్కువ ఫ్రెండ్స్. అలాగని పూజలు పునస్కారాలు మానుకోలేం కదా. ఓకే ఫ్రెండ్స్, అందరికీ ఇంకొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, ఇంకా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అందరికీ ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ బాయ్.